చెప్పు బ్రదర్, చెప్పు, ఎట్లా ఉండబోతుంది కింగ్డమ్ మూవీ?
చాలా అయ్యో తెలుగు రాదు. ఇటు ఎట్ట ఇటు ఎట్టన్నా అన్నా చూడన్నా.
నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మూవీ నుంచి కింగ్డమ్?
హీరోయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్న.
హీరోయిన్? హీరోయిన్ ఎవరు?
అబ్బా సమంత.
ఆ?
సమంత కదా.
అబ్బా సమంతనా? సమంతనా?
ఇటు ఎట్టన్నా ప్లీజ్ అన్నా.
హీరోయిన్ పేరు చెప్తున్నాను నవ్వుతావు.
హీరోయిన్ పేరు ఆ, ఇలియానా, తమన్నా.
ఇలియా
ఎవరికి? ఆయనకి ఇష్టమా?
ఎ- ఎవరు ఇలియానా?
ఏ ట్రో ఏ ట్రోల్ అయిపోయాను, నీ బతుకు అయిపోయింది.
కాదన్న. హీరోయిన్ ఎవరు చెప్పన్నా, గూగుల్లో చూసేది చెప్పన్నా.
అన్న నన్ను తీకన్నావు
భాగ్య.
బ్రో, వద్దు బ్రో.
ఇలా ఎవరి పేరు చెప్తే
చెప్పు, మీరు సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏ అవి ఏముండవు, నువ్వు అనుకున్నాయి
ఏముందన్నా, ఎప్పటి నుంచో ఫ్లాపులు కదా కొంచెం.
ఉమ్.
ఉండవు.
అంటే ఫ్లాప్ అంటే లాస్ట్ టైం ఏం మూవీ ఫ్లాప్ అయింది?
ఏదన్నా ఏ మూవీ అయింది?
చెప్పలేడు. గీత గోవిందం
ఫ్యామిలీ స్టారా?
Family star.
Family star.
అది బాగానే ఉన్నట్టుంది, కొంచెం యావరేజ్ ఉన్నట్టు.